హాయ్ అండి, welcome to me Chinni's Kitchen. నేను చేసిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ ఇంటికి ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంకా లేట్ చేయకుండా మన టాపిక్ స్టార్ట్ చేసేద్దాం రండి. నోటికి రుచిగా కారంగా ఏదైనా డిఫరెంట్గా తినాలనిపిస్తే ఇప్పుడు నేను చెప్పే రెసిపీని ఇలా ట్రై చేయండి. ఇప్పుడు మన రెసిపీ ఏంటంటే క్యారెట్ వెల్లుల్లి కారం. ఇక్కడ నేను పావు కేజీ క్యారెట్స్ని తీసుకున్నానండి. ఆ క్యారెట్లను బాగా 2-3 సార్లు బాగా క్లీన్ చేసేసి మట్టి లేకుండా పీల్ ఆఫ్ చేసేసి ఇలా గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసేసిన క్యారెట్స్ని పక్కన పెట్టేసి మిక్సీ జార్ తీసుకొని దాంట్లో వెల్లుల్లి రొబ్బలు వేసుకొని, ఇక్కడ నేను 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. 2 వెల్లుల్లిపాయలు తీసుకొని తొక్క లేకుండా వలిచేసి దాంట్లో వేసేసి 1 స్పూన్ జీలకర్ర, 3 స్పూన్ల కారం, 1.5 స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేయండి. ఒకవేళ మీరు క్యారెట్స్ పావు కేజీ కంటే ఎక్కువ తీసుకున్నా లేదంటే ఇంకా తక్కువ తీసుకున్నా మీరు తీసుకున్న క్యారెట్స్ బట్టి కారం వేసుకోండి. అలానే సాల్ట్ కూడా మీరు తినేంత సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని మనం తురుము పెట్టుకున్న క్యారెట్ తురుములో వేసి మిక్స్ చేయండి. మొత్తం తురుము ఈ వెల్లుల్లి కారం మిక్స్ అయ్యేలా బాగా మిక్స్ చేయండి. ఇలా కలిపి పెట్టుకున్న క్యారెట్ తురుమును పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి ఒక 3 గరిటెల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు 2 స్పూన్లు, 1 స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి రొబ్బలు వేసి 2 నిమిషాల పాటు వేయించండి. పోపుల కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు, చిటికెడు పసుపు వేసి ఒక 2 సెకండ్ల పాటు వేయించండి. ఇలా వేయించి పెట్టుకున్న ఈ పోపుల్లో మనం కలిపి పెట్టుకున్న క్యారెట్ వెల్లుల్లి కారాన్ని వేసి ఒక 5 నిమిషాల పాటు వేయించండి. 5 నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 2 నిమ్మకాయల రసాన్ని ఆ క్యారెట్ వెల్లుల్లి కారంలో మిక్స్ చేయండి. ఒకవేళ పులుపు ఇష్టం లేని వాళ్ళు నిమ్మకాయని స్కిప్ చేసేయచ్చండి. ఇలా చేసుకున్న మన క్యారెట్ వెల్లుల్లి కారాన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చకపోయినా, నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను అది సెర్చ్ చేసుకుంటాను. Thank you friends.